ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుల కోసం ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో రైతుల కోసం ప్రవేశపెట్టిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా రెండవ విడతగా మరో ఏడు వేలు జమ చేస్తున్న సందర్భంగా బుధవారం కొవ్వూరు నియోజకవర్గంలోని చాగల్లులో MLA Muppidi Venkateswara Rao ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో Telugu Desam party state organising secretary Kovvur నియోజకవర్గ పరిశీలకులు గొర్రెల శ్రీధర్, కూటమి నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొర్రెల శ్రీధర్ మాట్లాడుతూ ఎన్నికల ముందు చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు వేశారన్నారు. చంద్రబాబు ప్రభుత్వం రైతులకు మేలు చేస్తుందన్నారు.
ఈరోజు ఏదైతే మరి ఆ రోజు ఎలక్షన్స్ ముందు మూడు పార్టీలు కూటమిగా ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు వేస్తానన్న మాట ఇచ్చారో ఆ మాట ఇచ్చిన ప్రకారంగా రెండో విడత ఈరోజు మరి రైతు సోదరులందరికీ కూడా వారి వారి అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరుగుతూ ఉంది. ఎంచేతంటే ఈరోజు ఏదైతే రైతు సోదరులు ఆనందంగా ఉంటారో అక్కడ నరేంద్ర మోడీ గారు కానీ, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కానీ, నారాయణ గారిని వేదిక మీద రావాల్సింది కోరుచున్నాం. నరేంద్ర మోడీ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే వీరి ఉద్దేశం, ఆంధ్ర రాష్ట్రం బాగుపడాలి, ఆంధ్ర రాష్ట్రం ఎప్పుడు అభివృద్ధి పథంలో నడాలి, రాష్ట్రం బాగుపడాలంటే రైతే దానికి వెన్నెముక అని చెప్పి రైతు సోదరులందరూ కూడా ముందుకు తీసుకొచ్చే విధంగా ఈరోజు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే రైతులకు సబ్సిడీ పనిముట్లు ఇచ్చే విషయంలో కానీ, ఏదైతే రైతు సోదరులకు అన్నదాత సుఖీభవ కింద మరి వాళ్ళకి రైతుకు పెట్టుబడి వేసే విషయంలో కానీ అన్నీ పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్తూ ఈరోజు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో రైతు బాగుండాలని చెప్పి కోరుకుంటూ రైతుకి ఇచ్చే ధాన్యంలో కానీ మనం అంతకుముందు ప్రభుత్వంలో చూసాం, గత ప్రభుత్వంలో సంచులు ఇవ్వడానికి కూడా రైతులకు ఇబ్బంది పెట్టిన పరిస్థితులు చూసాం. ఈరోజు ఆ రోజు ఏదైతే మనం పండించిన పంట ధాన్యం ఎక్కడ కొనుగోలు చేస్తే ఎక్కడో వేరే ఊర్లో రైస్ మిల్కి పట్టుకెళ్లే పరిస్థితి వచ్చేది. ఆ రోజు అక్కడ అన్లోడ్ చేసుకోకపోతే ఆ కిరాయి కూడా రైతులకి వేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితులు మనం చూసాం. కానీ ఈరోజు ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో మీ ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఇది కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. చేస్తా ఉన్నాం. మనం ఒకటే చేస్తూ ఉంటాం, ఈ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడైనా ఆర్గానిక్ స్టోర్, ఆర్గానిక్ రెస్టారెంట్ అంటే చాలా చక్కగా ముందెళ్ళి తినడానికి వెళ్తాం. కానీ మనం పండించుకోవాలి, కానీ మనం చేసే విషయంలో వచ్చినప్పుడు దానిని పట్టించుకోకుండా ఏదో మనకి పంట పండాలి కాబట్టి కొడతాం, మందులు కొడతాం జరుగుతూ ఉంటుంది. దయచేసి వాటిని కూడా తగ్గించుకోమని మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను. ఎంచేతంటే ఈరోజు పెస్టిసైడ్స్ ఎక్కువ కొట్టడం వల్ల అనేక రకమైన అటు కూరగాయలు తిన్నా అవే ఇబ్బందులు, రైస్ తిన్నా అదే ఇబ్బందులు, పెస్టిసైడ్స్ ఎక్కువ వెళ్ళిపోయి మనందరం కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఏం చేద్దంటే నేను కూడా గత ఏడు సంవత్సరాల నుంచి నా ఇంట్లో పండే, నా ఇంట్లో తినే ధాన్యం నేనే పండించుకుంటాను ఆర్గానిక్గాను. ఆ సోదరుడు చెప్పినట్టుగా నేను కూడా నాలుగు ఎకరాల వ్యవసాయం సపరేట్గా చేస్తూ నా ఇంట్లో ఆయిల్ కానీ, ఇంట్లో మినుములు, పెసలు, ధాన్యం కంప్లీట్గా నాకు నేనుగా పండించుకొని మాత్రమే ఇంట్లో పెడతాం జరిగింది. దురదృష్టం ఏంటంటే నేను తినడానికి లేకుండా పోతుంది. మీలాంటి వాళ్ళందరూ భోజనాలు చెప్పడం, ఏదో పూట ఎక్కడో చోట తినడం. కాబట్టి ఇంట్లో వాళ్ళకన్నా కొంత న్యాయం చేయగలుగుతున్నాం అన్న తృప్తితోటి మేము ఈ సమాజంలో ఉన్నాం. దయచేసి అందరూ కూడా మరొకసారి ఎలా చెప్తాను అనుకోకుండా మీరు ఎంతవరకు ప్రకృతి వ్యవసాయం చేసే అవకాశం ఉంటే కనీసం ప్రతి మనిషి, ప్రతి రైతు తన ఇంటి కోసం అన్నా సరే ఓ పది సెంట్లో పదిహేను సెంట్లో పండించుకొని వాళ్ళైనా ఆరోగ్యంగా ఉంటే తర్వాత మిగిలిన వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.